హలో అండి, welcome back to my channel. మామిడి తాండ్రని ఉడకబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. దీనికోసం అయితే బాగా పండిపోయిన మామిడి పళ్ళు తీసుకునేసి బాగా నీట్గా కడిగేసుకోవాలి. బాగా కడిగేసుకున్న పండ్లు పైన పొట్టు కావాలంటే తీసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవచ్చు. ఏ ప్రాసెస్ మీకు సింపుల్ అనిపిస్తే ఆ ప్రాసెస్లో గుజ్జునంతా నీట్గా తీసేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని మామిడి పళ్ళు కావాలో అన్ని మామిడి పళ్ళుకి ఇలా గుజ్జునంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న గుజ్జును ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలంతా వేసుకోవాలి. మ్యాంగో ముక్కలంతా వేసుకున్న తర్వాత మామిడికాయ టేస్ట్ని బట్టి మీ స్వీట్కి తగ్గట్టు కొద్దిగా బెల్లం కానీ లేదంటే చక్కెర కానీ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ హెల్తీగా తినాలనుకుంటే కొద్దిగా బెల్లమే యూస్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మామిడికాయ తొక్కు అనేది లేకుండా బాగా నీట్గా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకున్న మామిడికాయని ఇంకొక ప్లేట్కి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ రాసుకునేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ గుజ్జునంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు చేత్తో కావాలంటే చేత్తో, లేదంటే ప్లేట్ని ట్యాప్ చేసుకుంటూ నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేత్తో చేసుకోవడం వల్ల షేప్లు అంత నీట్గా అనిపించదు. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తుంది. ఇలా ప్లేట్కి అయితే అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని బాగా ఎండ ఉన్నప్పుడు ఒక 2 డేస్ పాటు ఎండలో పెట్టుకుంటే ఇలా తెమ్మ లేకుండా బాగా ఆరిపోతుంది. తర్వాత ఒక సైడ్ మాత్రము కొద్దిగా ఓపెన్ చాక్తో ఓపెన్ చేసుకోవాలి. నీట్గా అయితే ఇది ఊడి వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఏ సైజ్ పీసులు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫుల్ ఎండలో 1 డే పెట్టాను. తర్వాత వర్షం పడడం వల్ల తొందరగా తీసేసాము. ఇంకొద్దిగా ఎండబెట్టుకోవచ్చు. పీసులా కట్ చేసుకున్న తర్వాత కూడా ఎండబెట్టుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.